కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో ఈరోజు అమిత్ షా పర్యటన నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ అదేవిధంగా ఎన్ఐడిఏ సంబంధించిన 10వ బెటాలియన్ ను ప్రారంభించారు అమిత్ షా. అయితే దాంతోపాటు అమిత్ షాతో పాటు చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. అక్కడ ఆ బిల్డింగ్స్ ని ఇప్పుడు ప్రస్తుతం అమిత్ షా చూస్తున్న పరిస్థితి. మరో పక్కన మరికొద్దిసేపట్లో బహిరంగ సభలో కూడా అమిత్ షా మాట్లాడనున్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజు ఉదయం 10 గంటలకు నోవాటెల్ హోటల్లో బీజేపీ నాయకులతో భేటీ అయ్యారు అమిత్ షా. దాంట్లో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దాంట్లో ముఖ్యంగా ఏపీలో బీజేపీ బలోపేతం కోసం గట్టిగా ప్రయత్నించాలి. అదేవిధంగా ఇప్పటికే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి 11,400 కోట్ల రూపాయలు ఇప్పుడు దాన్ని కేటాయించడం జరిగింది. దీన్ని ఎక్కువగా ఫోకస్ చేయాలి, ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనేది కూడా ఇప్పుడు అమిత్ షా కార్యకర్త నాయకులకి చెప్పడం జరిగింది. నాయకులు కార్యకర్తలకి చెప్పి ఇదంతా ఈ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలని గట్టిగా తీసుకెళ్లాలని కూడా అమిత్ షా చెప్పడం అయితే జరిగింది. మరో పక్కన రాజకీయ అంశాలకు సంబంధించి పూర్తిగా ఏపీలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, బీజేపీ బలోపేతానికి ఏం చేయాలి అనేది కూడా పూర్తిగా ఆయన అడిగి తెలుసుకున్నారు. దీంట్లో కీలకంగా పురంధేశ్వరితో పాటు కీలక నేతలు దీంట్లో భేటీ అయ్యారు. పూర్తిగా రాజకీయ అంశాల మీద అమిత్ షా చర్చ సాగింది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే అమిత్ షా కృష్ణా జిల్లా గన్నవరంలో అయితే పర్యటిస్తున్నారు. దీంట్లో ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన దాంట్లో బిల్డింగ్స్ లో మొత్తం ఎటువంటి ఏ విధంగా కట్టారు ఏంటి అనేది కూడా ఆయన చూస్తున్న పరిస్థితి. సుమారుగా 160 కోట్లతో ఈ ప్రాజెక్టు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పూర్తిగా వెస్ట్ కి సంబంధించి పశ్చిమ భారతదేశంలో ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించి ఎటువంటి విపత్తు జరిగినా సరే ఇక్కడి నుండి పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి వెళ్లేందుకు పూర్తి ఏర్పాట్లు ఇక్కడి నుండి జరుగుతుంది. ఎటువంటి విపత్తు వచ్చినప్పటికీ ఇక్కడ నుండి ఒక ప్లాన్ ప్రకారంగా ఇక్కడ నుండి మొబిలైజ్ చేసే పరిస్థితి కూడా ఇక్కడ నుండి ఉంటున్న పరిస్థితి. అయితే ఓవరాల్ గా చూసుకుంటే 160 కోట్లతో ఏర్పాటు చేసిన ఈ భారీ ప్రాజెక్టు ఎన్డీఆర్ఎఫ్ అదేవిధంగా ఐఎన్డిఎస్ సంబంధించి పూర్తిగా నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. దీంట్లో కీలకంగా గతంలో గత 20 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఎన్డీఆర్ఎఫ్ నడిచింది, ఎటువంటి ఏ విధంగా ప్రజల్ని కాపాడింది అనేది కూడా వాళ్ళు ఒక డెమో కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో కీలకంగా చాలా లక్షలాది మందిని వాళ్ళు రెస్క్యూ చేసి కాపాడిన విషయాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఓవరాల్ గా ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించి పూర్తిగా ఈ రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తు జరిగినా సరే పూర్తిగా పశ్చిమ భారతదేశంలో ఎటువంటి విపత్తులు జరిగినా పూర్తి స్థాయిలో ఇక్కడి నుండి ఒక టీమ్ ని ఏర్పాటు చేయడం, ఇక్కడి నుండే పూర్తిగా ఇక్కడి నుంచే వర్క్ చేయడం అనేది ఇప్పుడు ఈ కృష్ణా జిల్లాలో చాలా పెద్ద ఈ ప్రాజెక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితుల్లో పూర్తిగా ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజు సుమారుగా 160 కోట్లకు సంబంధించి ఈ రోజు ఈ ప్రాజెక్ట్ ని ఈ రోజు ప్రారంభించారు అమిత్ షా. మరికొద్దిసేపట్లో అమిత్ షా కూడా బహిరంగ సభలో మాట్లాడతారు. అయితే దీంట్లో కీలకంగా రాజకీయ పరిణామాలతో పాటు పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పూర్తిగా ఆయన మాట్లాడే అవకాశం ఉంది. చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఈ విశాఖ ఉక్కుకు సంబంధించి అంటే నేను ఒక రోజు ముందు అమిత్ షాకి ఏపీ పర్యటనకి ఒక రోజు ముందు సుమారుగా 11.4 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించడం, అదేవిధంగా ఇప్పుడు దానికి సంబంధించి పూర్తిగా నిన్న కూడా పవన్ కళ్యాణ్ అమిత్ షాని కృతజ్ఞతలు తెలిపడం, అదేవిధంగా గత కొద్ది రోజుల నుండి విశాఖ ఉక్కుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే కొంత విభేదాలు రావడం, బీజేపీ ప్రైవేటీకరణ చేస్తుంది అనేది కూడా చెప్పడంతో ఇప్పుడు ఈ పరిణామాలు సానుకూలంగా మలుచుకునేందుకు పూర్తిగా ఒక కసరత్తు అయితే చేస్తున్నారు.
Right
ఈ కసరత్తు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా అమిత్ షా ఏ విధంగా మాట్లాడతారు అనేది కూడా మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
Yakub, thank you.